మొంథా తుఫాన్ ప్రభావం దృష్ట్యా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విస్తృత స్థాయిలో చర్యలు చేపట్టింది. తుఫాన్ సహాయక చర్యల కోసం ప్రభుత్వం పంతొమ్మిది కోట్ల విడుదల చేసింది. తీర ప్రాంత భద్రతను దృష్టిలో ఉంచుకుని రాష్ట్ర వ్యాప్తంగా కంట్రోల్ రూములు ఏర్పాటు చేసి అధికారులు పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. మొత్తం యాభై ఏడు తీర మండలాల పరిధిలో రెండు వందల పంతొమ్మిది తుఫాన్ షెల్టర్లు ఏర్పాటు చేయగా సముద్రంలో ఉన్న అరవై రెండు మెకానైజ్డ్ బోట్లను సురక్షితంగా ఒడ్డుకు రప్పించేందుకు చర్యలు కొనసాగుతున్నాయి. తుఫాన్ ప్రభావం తీవ్రంగా ఉండే ప్రాంతంలో ముందస్తు చర్యలు తీసుకుంటూ అవసరమైతే ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఏర్పాట్లు చేశారు. అనకాపల్లి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పశ్చిమ గోదావరి, ఏలూరు, బాపట్ల, కడప జిల్లాల్లో విద్యా సంస్థలకు ప్రభుత్వం సెలవులు ప్రకటించింది. అత్యవసర పరిస్థితిలో సకాలంలో స్పందించేందుకు ప్రభుత్వ అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించి అన్ని సెలవులను రద్దు చేసింది. ఫిషింగ్ కార్యకలాపాలను తాత్కాలికంగా నిలిపివేయాలని, మత్స్యకారులు సముద్రానికి వెళ్లకూడదని సూచించింది. ప్రజలు అప్రమత్తంగా ఉండి అధికారుల సూచనను తప్పనిసరిగా పాటించాలని ప్రభుత్వం విజ్ఞప్తి చేసింది. మొంథా తుఫాన్తో ఏపీలో కంట్రోల్ రూమ్లు ఏర్పాట్లు. A P S D M A control room number one one two one zero seven zero one eight double zero four two five zero one zero one. Srikakulam number zero eight nine four two two four zero double five seven. Vizianagaram number zero eight nine double two two three six nine four seven. Visakhapatnam number zero eight nine one two five nine zero one zero two one double zero. Anakapalli number zero eight nine two four triple two triple eight. Kakinada number zero double eight four two three five six eight zero one. Konaseema number zero double eight five six two nine three one zero four. Paschima Godavari number zero double eight one six two double nine one eight one. Krishna జిల్లా number zero eight six seven two two five two five seven two. Bapatla number zero eight six four three double zero zero double two six. Prakasam number nine eight four nine seven six four eight nine six. Nellore number zero eight six one two double three one two six one seven double nine five double five seven double six double nine. Tirupati number zero eight double seven double two three six double zero seven.